పచ్చని నీ సంసారంలో ఇతరులు జోక్యం చేసుకుంటే జరిగేది ఇదే. ఇలాంటి మనుషుల కళ్ళు పడితే పచ్చటి సంసారాలు కూడా కూలిపోతాయి అనే మాట వెనుక చాలా లోతైన అర్థం దాగి ఉంది. ఇది కేవలం మూఢనమ్మకంగా కొట్టిపారేయాల్సిన విషయమైతే కాదు. మనుషుల మనస్తత్వం, వారి ఉద్దేశాలు, వారి మాటలు, చూపులు మన జీవితాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయో చెప్పే గట్టి నిజం. కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఎదుటివారి ఆనందం భరించలేని బాధ, ఎదుటివాడు సుఖంగా ఉన్నాడంటే అసూయ, ప్రేమగా ఉంటే అగ్ని, ఐక్యతగా ఉంటే చిరాకు. ఇలాంటి వాళ్ళు బయటికి సాదా సీదాగా కనిపించినా లోపల మాత్రం విషం నింపుకొని తిరుగుతూ ఉంటారు. వారి చూపుల్లో ఆశీర్వాదం కాదు, అసహనం ఉంటుంది. వారి మాటల్లో సలహా కాదు, చీల్చే బీజం ఉంటుంది. పచ్చటి సంసారం అంటే ఏంటి? అది డబ్బుతో కట్టిన ఇల్లు కాదు. అది పరస్పర గౌరవం, నమ్మకం, ఓపిక, త్యాగం, ఇంకా ప్రేమలతో నిర్మించిన జీవితం. అలాంటి జీవితం ఒక్కరోజులో కూలిపోదు. కానీ నిరంతరం పడే ప్రతికూలమైన అనవసర జోక్యాలు, చెవిలో పోసే మాటలు, నేను నీకు మంచే చెబుతున్నా అనే ముసుగులో చెప్పే విషపూరిత సలహాలు, అవే ఆ పచ్చదనాన్ని క్రమంగా ఎండబెడతాయి. ఇలాంటి మనుషులు నేరుగా వచ్చి కొట్టరు, వాళ్ళు మాటలతో చీల్చుతారు. అతడు నిన్ను అర్థం చేసుకోవడం లేదు, ఆమెకు నీ విలువ తెలియడం లేదు, మీ ఇంట్లో అన్నీ బానే ఉన్నాయా? ఇలాంటి ప్రశ్నలే మొదట సందేహంగా, తర్వాత అనుమానంగా, చివరికి విరోధంగా మారుతాయి. అసలు సమస్య ఎక్కడ ఉందో తెలియకుండానే మనసుల్లో చీలికలు మొదలవుతాయి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒక్కటే: ప్రతి కూలిపోయిన సంసారానికి బయట వాళ్ళు మాత్రమే కారణం కాదు, వాళ్లకు అవకాశం ఇచ్చిన మనమే కారణం. మన వ్యక్తిగత జీవితం ప్రతి ఒక్కరి చర్చా విషయం కాకూడదు. మన బలహీనతలు, మన ఇంటి గొడవలు, మన కన్నీళ్లు ఎవ్వరికైనా సరే చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ మన మంచిని కోరుకుంటారని అనుకోవడం అమాయకత్వం. నీ సంసారాన్ని కాపాడుకోవడం అంటే ఎవరికీ చూపించకుండా దాచడం కాదు, ఎవరికి ఎంతవరకు చూపెట్టాలో తెలుసుకోవడం. నీ యొక్క ఆనందాన్ని అందరికీ చాటడం కాదు, దృష్టి తగలని చోట దాచుకోవడం. నీ బంధాన్ని అనుమానాలతో కొలవడం కాదు, నమ్మకంతో బలపరచడం.
నీ ఇంట్లో శాంతి ఉంటే అది బయట వాళ్ళకి ఎందుకు అర్థం అవడం లేదో ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ భాగస్వామితో నువ్వు సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని ప్రశ్నించే వాళ్లకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. మౌనం చాలా సందర్భాల్లో అత్యంత శక్తివంతమైన రక్షణ అని తెలుసుకో. అసూయగల చూపు కన్నా ప్రమాదకరమైంది ఇక్కడ ఏదీ లేదు. విషపూరిత మాట కన్నా ప్రాణాంతకమైంది ఏదీ లేదు. అనవసరమైన జోక్యం కన్నా బంధాలను చీల్చేది మరొకటి లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో ఎవరు ఆనందపడుతున్నారు, ఎవరు లోపల మండిపడుతున్నారు అన్నది కాస్త గమనించండి. మీ పచ్చటి సంసారాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరికి తలుపులు తెరవద్దు. ఎందుకంటే పళ్ళున్న చెట్టుపైకే రాళ్ళు వేస్తారు. అలానే బలంగా ఉన్న బంధం వైపే చెడు చూపులు పడతాయి. మీ బంధం మీ బాధ్యత, దాన్ని కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది. చాలామంది తప్పు చేస్తారు. బయటి వాళ్ళ మాటలకు ఇంట్లో వాళ్ళ మాటల కన్నా ఎక్కువ విలువ ఇస్తారు. అతను అలా అన్నాడు కాబట్టి నాకు అనుమానం వచ్చింది, ఆమె చెప్పింది కదా నిజమే అవ్వచ్చేమో అనే ఆలోచనలే మొదట బంధంలో చీలికలు వేస్తాయి. నిజానికి ఎవరికైనా మన సంసారంపై అభిప్రాయం చెప్పే హక్కు ఇవ్వడమంటే మన బలాన్ని వాళ్ళ చేతిలో పెట్టడమే. ఇలాంటి మనుషులు మన జీవితంలోకి ఎలా వస్తారో తెలుసా? మన బలహీన క్షణాల్లో, మన కోపంలో, మన బాధలో. అప్పుడు మనం వినాలనుకున్న మాటలే వాళ్ళు చెప్తారు. కానీ ఆ మాటల వెనుక ఉన్న ఉద్దేశాన్ని మనం అస్సలు గమనించం. బయటికి తీయని కన్నీళ్ళు, బయటికి చెప్పని సమస్యలు, ఇవే మన సంసారానికి కవచం. అన్నీ చెప్పేయడం నిజాయితీ కాదు కదా, అది అజాగ్రత్త. పచ్చటి సంసారం అంటే ప్రతిరోజు పండుగలు జరగడం కాదు, రోజు నవ్వులే ఉండాలన్న నియమము లేదు. కానీ ఒకరి బాధను ఇంకొకరు బయటికి తీసుకెళ్లకుండా సరిగ్గా ఇద్దరి మధ్య పరిష్కరించుకోవడమే నిజమైన ఐక్యత. బయటి వాళ్ళు విన్న రోజు నుంచే సమస్య పరిష్కారం కాదు, ప్రచారం అవుతుంది. మరొక ముఖ్యమైన విషయం, అసూయగల చూపులు ఎక్కువగా ఎవరిపై పడతాయో తెలుసా?
ఒకరినొకరు గౌరవించుకునే దంపతులపై, సాదాసీదాగా ఉన్న మనస్ఫూర్తిగా నవ్వే కుటుంబాలపై. ఇక అదే చాలామందికి భరించలేని విషమవుతుంది. అందుకే పెద్దవాళ్ళు ఒక మాట చెప్పారు, సుఖం ఎక్కువగా బయట చూపించకూడదు. ఇది భయంతో చెప్పిన మాట కాదు, అనుభవంతో వచ్చిన జ్ఞానం. నీ ఇంట్లో ఆనందముంటే దాన్ని అందరికీ చూపించడం అవసరం లేదు కదా. నీ బంధం బలంగా ఉంటే దాన్ని సమర్థించుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఇక్కడ ఒక నిజాన్ని గుర్తుపెట్టుకోండి, బయట వాళ్ళు ఎంత ప్రయత్నించినా లోపల ఇద్దరి మధ్య నమ్మకం బలంగా ఉంటే ఏ చూపు కూడా పనిచేయదు. కానీ అదే నమ్మకంలో చీలిక ఉంటే చిన్న మాటే పెద్ద తుఫాన్ అవుతుంది. అందుకే సంసారాన్ని కాపాడేది తాయెత్తులు కాదు, తంత్రాలు కాదు, నమ్మకం, పరస్పర గౌరవం, ఇంకా మౌనం. నీ జీవితంలో ఎవరి దగ్గర ఎంతవరకు మాట్లాడాలో నువ్వు నేర్చుకో. ఎవరి మాట వినాలి, ఎవరి మాటను వదిలేయాలో తెలుసుకోవడం ముఖ్యమైన బాధ్యత. అందరూ మనవాళ్లే అనుకోవడం అస్సలు మంచిది కాదు. అందరూ శత్రువులే అనుకోవడం కూడా అవసరం లేదు. కానీ ఎవరు ఏంటో గమనించే కళ మనకు ఖచ్చితంగా ఉండాలి. నీ సంసారం కూలిపోతే నీ మీద నవ్వేవాళ్ళు చాలామంది ఉంటారు. నీ సంసారం నిలబడితే నీతో నిజంగా సంతోషపడేవాళ్ళు చాలా తక్కువ. ఆ తక్కువ మందిని గుర్తించు. మిగతా వాళ్లకు నీ జీవితం కథ కాదు, ఒక ప్రచారం మాత్రమే. కాబట్టి జాగ్రత్తగా నీ పచ్చటి సంసారాన్ని కాపాడుకో. అది నీ జీవితపు అతిపెద్ద సంపద. చాలామంది అనుకుంటారు, మేం బలంగా ఉన్నాం, ఎవరి చూపు మమ్మల్ని ఏం చేయలేదు అని ధీమాగా ఉంటారు. కానీ అసలు ప్రమాదం అక్కడే ఉంటుంది. బలంగా ఉన్నామనే అతిశయం అనేది వచ్చినప్పుడు జాగ్రత్త తగ్గుతుంది. జాగ్రత్త తగ్గిన చోటే అసూయగల చూపులు, అలానే విషపు మాటలు లోపలికి ప్రవేశిస్తాయి. తలుపు తెరుచుకొని రాని శత్రువుల్ని మనం తలుపు తీసేది లోపలికి తీసుకున్న మాటలే. ఇలాంటి మనుషులు ఎప్పుడూ కూడా నేరుగా చెడ్డవాళ్లుగా ప్రవర్తించరు. వాళ్ళు నవ్వుతారు, పలకరిస్తారు, దగ్గరవుతారు. ఆ నవ్వులో ఆనందం కాదు, తులన ఉంటుంది. వారి మాటల్లో శ్రద్ధ కాదు, అంచనా ఉంటుంది. వారి చూపుల్లో అభిమానం కాదు, అసహనం ఉంటుంది. ఇవన్నీ గమనించగలగడం మనం చాలా ఆలస్యంగా నేర్చుకునే విద్య.
ఒక విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. సంసారంలో చిన్న చిన్న గొడవలు ఎంతో సహజం. అవి రావడమే బంధం బలహీనమని కాదు. కానీ ఆ గొడవలను ఒక మూడో వ్యక్తి దగ్గరకు తీసుకువెళ్లడమే అసలైన తప్పు. అక్కడే సమస్య ముగియకుండా పెరిగిపోతుంది. ఎందుకంటే మూడో వ్యక్తికి పరిష్కారం ముఖ్యం కాదు, సమాచారం ముఖ్యం. మన బాధను ఎవరికైనా చెప్పాలి అనిపించినప్పుడు ఒక ప్రశ్నను మనల్ని మనం అడగాలి. ఈ మనిషి నా సంసారం నిలబడాలని కోరుకుంటున్నారా, లేక కూలిపోవడానికి ఆస్వాదిస్తున్నాడా? ఇక ఈ ప్రశ్నకు నీకు సమాధానం దొరకకపోతే మౌనమే మంచిది. ఇంకొక లోతైన నిజం, చాలామంది మన సంసారం గురించి చెడు కోరరు. కానీ వారికంటే మనం మెరుగ్గా ఉండడాన్ని భరించలేరు. వాళ్ళ జీవితంలో ఉన్న అసంతృప్తి మన జీవితంపై విమర్శగా బయటపడుతుంది. అది మన తప్పు కాదు, కానీ దానికి బలి కాకుండా ఉండడం మన బాధ్యత. నీ సంసారాన్ని కాపాడుకోవాలంటే ముందు నీ ఆలోచనల్ని కాపాడుకోవాలి. అందరి మాటలు వినే మనసు ఉండాలి, కానీ అందరి మాటల్ని నమ్మే మనసు అస్సలు ఉండకూడదు. అది బలహీనత కాదు, విజ్ఞత. మీ ఇంట్లో శాంతి ఉంటే దాన్ని నిరూపించాల్సిన అవసరం లేదు. నీ బంధమే నిజమైతే దాన్ని సమర్థించుకోవాల్సిన అవసరమే నీకు లేదు. ఎందుకంటే నిజమైన బంధాలు శబ్దం చేయవు, కేవలం నిలబడతాయని తెలుసుకో. బయట వాళ్ల చూపు కన్నా ప్రమాదకరమైంది లోపల మనసులోకి వచ్చిన అనుమానం. బయట వాళ్ల మాటల కన్నా ప్రాణాంతకమైంది మనమే మన బంధంపై పెట్టుకునే సందేహం. కాబట్టి మీ సంసారాన్ని రక్షించుకోవాలంటే అందరికీ అస్సలు దగ్గర కావద్దు. ఇక అలా అని అందరికీ కూడా దూరం అవ్వద్దు. హద్దులు పెట్టుకోవడాన్ని నేర్చుకోవాలి. అప్పుడే జీవితం అనేది ముందుకు వెళ్ళగలుగుతుంది, లేదా అక్కడే ఆగిపోతుంది అని తెలుసుకో. అదే బంధాలకు నిజమైన రక్షణ. ఇక ఇది భయం కాదు, ఇది తెలివి. ఇది అనుమానం కాదు, ఇది అనుభవంతో వచ్చిన పూర్తి జ్ఞానం. ఒక విషయాన్ని మనం నిజాయితీగా ఒప్పుకోవాలి. చాలాసార్లు మన సంసారానికి ప్రమాదం బయట నుంచి కాదు, మనలో నుంచే మొదలవుతుంది అని. బయట వాళ్ళ మాటలు విత్తనాలైతే మన అనుమానం వాటికి నీరు పోసే పనిచేస్తుంది.
నమ్మకం ఉన్న చోట ఏ విత్తనం కూడా మొలకెత్తదు. ఇక నమ్మకం లేని చోట మంచి మాట కూడా విషంగా మారుతుంది. ఇలాంటి మనుషుల కళ్ళు పడతాయని భయపడ్డం కంటే వాళ్లకు మన అంతరంగంలో చోటు ఇవ్వడమే అసలు ప్రమాదం. మన ఇంటి విషయాలు వాళ్ళ చెవుల్లో పడిన క్షణం నుంచే మన శాంతి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అది వాళ్ళ విజయం కాదు, మన అప్రమత్తత లోపం. ఇక్కడే గట్టి సత్యముంది. సంసారాన్ని నాశనం చేసుకునేవాళ్ళు అరుదు, కానీ సంసారాన్ని కాపాడాలి అనుకునేవాళ్ళు మరింత అరుదు. అందుకే మన బాధల్ని పంచుకోవాలి అంటే ఎంచుకున్న వాళ్లతో మాత్రమే పంచుకోవాలి. అది అందరితో పంచుకునే తెరిచి ఉన్న పుస్తకం. మీ యొక్క భాగస్వామి మీ వైపు ఉన్నారా లేదా అన్న విషయాన్ని బయట వాళ్ళ మాటలతో కాదు, మీ యొక్క రోజువారీ అనుభవంతో తెలుసుకో. ఒకరోజు జరిగిన గొడవ కంటే ఏళ్లుగా నిలిచిన నమ్మకానికే విలువ ఇవ్వు. చాలామంది ఒక పని చేస్తారు, ఇతరుల సంసారాలతో తమ సంసారాన్ని పోల్చుకుంటారు. ఒక అత్యంత ప్రమాదకరమైన అలవాటు ఇది. ఎందుకంటే బయట కనిపించేది నాటకం కావచ్చు, లోపల ఉన్నది నరకం కావచ్చు. నీ జీవితం నీది, దానికి కొలమానం ఇంకొకరి జీవితం కాదు. మరొక ముఖ్యమైన విషయం, ప్రతికూల విషయానికి శబ్దం ఎక్కువ, శాంతికి శబ్దమే ఉండదు. అందుకే మనం వినేది ఎక్కువగా ప్రతికూలమైన అంశాలే. కాబట్టి దాని వెనుక పరిగెత్తడం మానేస్తే శాంతి తానే మన దగ్గరకు వస్తుంది. మీరు ఎంత మంచివాళ్ళైనా సరే మీ బంధం ఎంత నిజమైందనా అది అందరికీ కూడా అర్థం కావాల్సిన అవసరం లేదు. అర్థం కాని వాళ్లకు వివరించడంలో శక్తిని వృధా చేయొద్దు. ఆ శక్తిని నీ బంధాన్ని బలపరచడంలో ఉపయోగించండి. సంసారం అంటే ఒకరిని ఒకరు మార్చుకోవడం కాదు, ఒకరినొకరు కాపాడుకోవడం. బయట వాళ్ల చూపుల నుంచి, విషపు మాటల నుంచి, అనవసరమైన పోలికల నుంచి పచ్చటి సంసారం నిలబడాలంటే ప్రేమ ఒక్కటే ఉంటే సరిపోదు. దానితో పాటు విజ్ఞత, ఓపిక, మౌనం కావాలి. ఇవి ఉన్న చోట ఏ చూపు కూడా పనిచేయదు. ఒక విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ప్రతి సమస్య గొడవగా మొదలవ్వదు. కొన్ని సమస్యలు నిశ్శబ్దంగా మొదలవుతాయి. మాట తగ్గుతుంది, పంచుకోవడం ఆగుతుంది, నవ్వు నటనగా మారుతుంది. ఇదంతా కూడా బయట వాళ్ళ కళ్ళకు కనిపించదు. కానీ వారి మాటలు ఈ నిశ్శబ్దాన్ని మరింత లోతుగా చేస్తాయి.
ఇక ఇలాంటి మనుషులు మీ జీవితంలోకి వచ్చి నేను నీకోసమే చెప్తున్నానంటారు. కానీ నిజంగా నీకోసం ఆలోచించేవారు నీ మనసులో అనుమానాన్ని నాటరు, నీ భాగస్వామిపై గౌరవాన్ని తగ్గించరు, నీ ఇంటి శాంతిని ప్రశ్నించరు. అది గుర్తించలేకపోతే మనం వినే ప్రతి మాట ఒక బాణమే. చాలామంది ఒకటి మర్చిపోతూ ఉంటారు, సంసారం అనేది న్యాయస్థానం కాదు, ప్రతిరోజు వాదనలు చేసి గెలవడానికి. అది ఒక ప్రయాణం. అందులో ఓడిన రోజు ఉండొచ్చు, కానీ చేతులు వదలని మనసే గెలుపు. బయట వాళ్ళ మాటలు ఎందుకు మనల్ని కదిలిస్తాయో తెలుసా? మనలోనే ఒక చిన్న సందేహం ఉన్నప్పుడు ఆ సందేహాన్ని ఎదుర్కోవాల్సిన చోట మనం దానికి మద్దతు ఇచ్చే మాటల్ని వెతుకుతాం. సరిగ్గా ఇక్కడే అలాంటి మనుషులు అవకాశం పొందుతారు. మీ సంసారాన్ని కాపాడుకోవాలి అంటే ముందు మీ యొక్క బాధ్యతను ఒప్పుకోండి. అంతా బయట వాళ్ళ తప్పు అని అనుకోవడం సులువే, కానీ నీ ఇంట్లో మీ మాటల మధ్య ఉన్న దూరాన్ని పూరించాల్సింది నువ్వే కదా. మంచి అలవాటును పెంచుకో. గొడవ వచ్చినప్పుడు కరవాణి తీసుకోక మూడో వ్యక్తిని సంప్రదించకు. ముందు ఎదుట ఉన్న మనిషిని చూడు. అతను లేదా ఆమె నీ శత్రువు కాదు, నీ జీవిత భాగస్వామి. ఈ గుర్తింపు ఉన్న చోట చాలా సమస్యలు వాటంతటవే పరిష్కరించబడతాయి. మరొక నిజం, ఇతరుల చూపుల వల్ల కాదు, మనమే మన బంధాన్ని తక్కువగా చూసుకున్నప్పుడు సంసారం బలహీనపడుతుంది. అవును, నీ యొక్క బంధాన్ని గౌరవించు. నీ భాగస్వామిని బయట మాటల కన్నా ఎత్తుగా ఉంచు. అప్పుడు ఏ చూపు కూడా మిమ్మల్ని తాకదు. పెద్దలు ఇలా ఎందుకు అన్నారో తెలుసా? ఇంటి విషయాలు ఇంట్లోనే ఉండాలి అని. అది సాంప్రదాయం కాదు, శాస్త్రీయం. ఎందుకంటే బయటికి వెళ్ళిన మాట మళ్ళీ అదే రూపంలో తిరిగి రాదు. చివరిగా హృదయంలో పెట్టుకోవాల్సిన మాట, పచ్చటి సంసారాన్ని సైతం కాపాడుకోవడం ఒక యుద్ధం కాదు, ఒక కళ. ఎవరిని దూరంగా ఉంచాలో తెలిసిన కళ, ఎవరిని దగ్గరగా పట్టుకోవాలో తెలిసిన నైపుణ్యం, ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలిసిన కళ, అరుదైన ప్రతిభ. ఈ కళ నేర్చుకున్న వాళ్ళ యొక్క జీవితంలో చూపులు పనిచేయవు, మాటలు గాయపరచవు, సంసారాలు కూలిపోవు, నిలబడతాయి. గర్వంగా, నిశ్శబ్దంగా. అర్థమైంది కదా? Thanks for watching friends.